అందుకే నీ పేరు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, నువ్వు ఎగబోతుల రేవంత్ రెడ్డి అని పేరు పెట్టిండు నేను నీకు. అన్ని చెడాక నిన్ను గదే పేరు పెట్టి పిలుస్తాను. ఇక ఈయన నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఈ రైతులకు కోట పెట్టాలా? కరోనా వస్తే కూడా కేసీఆర్ గారు రైతు బంధు ఆపలే. కరోనా కష్టకాలంలో కూడా వానకాలం ఐదు వేలు పడ్డాయి, యాసంగికి ఐదు వేలు పడ్డాయి. నీకేం కష్టం వచ్చింది ఇప్పుడు? లక్ష కోట్లతో మూసీ ప్రాజెక్టు కడతా అంటున్నావు, పదిహేను వేల కోట్లతో ఔటర్ రింగ్ రోడ్ వేస్తా అంటున్నావు, నీ ఊరికి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరు లైన్ల రోడ్ వేసుకుంటున్నావు నీ ఊరికి, వేసుకో. మరి నీ ఊరికి రోడ్ వేసేందుకు పైసలుంటాయి, మూసీ సుందరీకరణకు పైసలుంటాయి, ఔటర్ రింగ్ రోడ్డుకు పైసలుంటాయి, రైతులకు ఇవ్వమంటేనే ఉండయా నీకు? రైతులకు ఎందుకు ఇవ్వవు? వెంటనే రైతులందరికీ రైతు భరోసా వానకాలం యాసంగి డబ్బులు ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇకపోతే రేషన్ కార్డులు, రేషన్ కార్డులలో పోయినసారి ఇచ్చిన దరఖాస్తులు పాపం ఇద్దరు ముగ్గురు నన్ను అడిగిండ్రు.